సాయంత్రం అయింది కదా, మన సాయంత్రం దాకా చూడాలన్నా.
హలో పబ్లిక్, పీరీల పండుగ మొహరం ఇవాళకి మా దగ్గర నిజామాబాద్లో ఏరియాలో ఇవాళకి లాస్ట్ ఉంది. ఇంకా మేము చేయలేము. ఇప్పుడు అన్నదానం పబ్లిక్ వస్తుంది, అన్నదానం అన్నం తినిపిస్తాం. వాళ్ళు పూలమాల తర్వాత కొబ్బరికాయ ఇవి తీసుకొస్తారు. మా తాట ఏం మంత్రాలు గింత్రాలు ఏమి ఉండవు. దేవుడు ఎట్లా చెప్తే ఒక నేను సయ్యద్ హుసేన్ని, నేను నా గురుగారు, నా ఫాదర్ కన్నా గ్రాండ్ ఫాదర్ నుంచి నడుస్తున్నది. 300 సంవత్సరాల నుంచి ఈ దేవుడికి ఎవరు ఆపలే. ఈ అంతా కట్టింది అంతా పబ్లిక్ సహకారం గురించి. పబ్లిక్ సౌలత్ ఉంది, పబ్లిక్ వస్తుంది పోతుంది, మొక్కుతుంది, మొక్కి వెళ్ళిపోతుంది, వాళ్ళకు ఫాయిదా అవుతుంది. దానికి మా దగ్గర ఏం కొట్లాట లేదు, తర్వాత మాకు ఏం లేదు. వస్తారు వాళ్ళు, మొక్కుతారు, వెళ్ళి ఎంబడినే వెళ్ళిపోతారు. వర్షాకాలం అయినా కానీ ఎప్పుడైనా కానీ వాళ్ళకు వస్తూ ఉంటారు. ఇంతే. పిల్లలైనా కానీ మనం పిల్లల ఫ్యామిలీతో సహా మనం వస్తే ఏమవుతుంది, పిల్లలకు కూడా ఉత్సాహం కలుగుతుంది. అవును, మా నాన్న మా అమ్మ దేవుని తాట పోతుర్రు, ఏ దేవుడైనా కానీ ఒకటే, ఏ దేవుడైనా కానీ ఒకటే. ఆ దేవుణ్ణి తలుచుకోవాలి. రామ్ రహీం ఒకటే ఉన్నది, ఎక్కడన్నా పోద్దు తలుచుకో. దేవుడు మనసులో ఉంటే దేవుడు, లేకుంటే దేవుడు ఏం లేదు. నోరు ఖరాబ్ చేసుకోవద్దు. మనము ఒక బండ తయారు చేసి చెట్టు కింద పెట్టి బొట్టు పెడితే అది దేవుడు. మనం ఎంత కాలుతోని తన్నేస్తాం, తప్పు, అది తప్పు. ఎక్కడన్నా జెండా ఉండని ఏమన్నా ఉండని దాన్ని మొక్కాలి, మీ బాధ్యత. ఇంతే సంగతి. మీ గవర్నమెంట్కు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు మా యొక్క అభినందన నమస్కారం చేస్తాం. మా దేవుడు తిప్పుకొచ్చినాం మా పాముల బస్తీలో మేము. ఎందుకంటే మాతోని వచ్చేవాళ్ళు కొంతమంది దేవుళ్ళకి వస్తుండే వాళ్ళు లేరు, చనిపోయారు.